ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనములు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవుడు ఈ 2025వ సంవత్సరంలో రెండో ఆదివారము 12వ తేదీకి మనల్ని దేవుడు ప్రవేశపెట్టాడు. అందుని బట్టి దేవాది దేవునికి వందనములు. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో మనం నూతన సంవత్సరం అని అనుకుంటే మొదటి రోజే జనవరి 1 రోజే నూతన సంవత్సరం అని అనుకుంటూ ఉంటాం. కానీ జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు నూతన సంవత్సరమే ప్రతిరోజు. హల్లెలూయా. దేవుణ్ణి మనం ఆరాధిస్తూ, దేవునికి దగ్గరగా ఉంటూ, దేవునితో నడుస్తూ, దేవుని సత్యమును ధ్యానిస్తూ మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మన జీవితంలో ప్రతిరోజు ఏమై ఉంటదంటే నూతన సంవత్సరం అయి ఉంటది. అయితే ఈ నూతన సంవత్సరంలో దేవుణ్ణి మనము ఏమడగాలంటే, అయా నాకు ఆత్మ ఫలములతో నా హృదయమును నింపు అని చెప్పి దేవుణ్ణి అడగాలి. ఈ ఆత్మ ఫలములు మన జీవితంలో ఫలించాలి అని అంటే జీవము కలిగిన దేవుణ్ణి మనం మొదట మన హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకుందాం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనము మనం జ్ఞాపకం చేసుకుంటే మన అందరికీ తెలిసిన విషయమే.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
అయితే ఆత్మ ఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇవి 9 ఫలములు. ఈ 9 ఫలములు మన జీవితంలో ఏమవ్వాలంటే ఫలించాలి. అదే విధముగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఇవి ఆత్మకు సంబంధించినటివి, శరీరానికి సంబంధించినట్టు కూడా పై వచనంలో ఉంటాయి. ఒకసారి చదవండి, 19వ వచనం చదవండి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
ఉన్నవి ఏవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు,
అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు
అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం
వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువాడు
ఇట్టి వాటిని చేయువాడు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని
దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్తున్నాను అంటూ ఉన్నాడు.
మీతో స్పష్టముగా చెప్పచ్చు.
అయితే చూడండి, ప్రతి ఒక్కటి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి భౌతికమైనది, రెండోది ఆత్మ సంబంధమైనది.
ఆత్మీయ
ఆత్మ సంబంధమైన మార్గము నీకేం బోధిస్తుందని అంటే నేను ఆత్మతో నింపబడమంటుంది. అదే ఆత్మ ఫలాలు కలిగి ఉండమని చెప్తూ ఉంది.
భౌతిక సంబంధమైనది ఈ శరీర కార్యములు ఒకవేళ మన జీవితంలో ఉంటే మనం ఏం చేయమంట, దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేము, దేవునికి ఇష్టలుగా ఉండలేము, దేవునితో అంటకట్టబడి ఉండలేము. ఒకవేళ దేవుడు ఈరోజు వస్తే ఆయన రాకడలో, రెండో రాకడలో మనము ఏమై ఉంటామని అంటే ఆ శరీర కార్యంలో ఒకవేళ కలిగి ఉంటే దేవుని రాజ్యంలోనికి మనకు ప్రవేశం లేదు. అయితే ఈ ఆత్మ ఫలములతో ఒకవేళ మనం నిండి ఉంటే ఖచ్చితంగా దేవుని రాజ్యమును మనం ఏం చేయగలుగుతామో, స్వతంత్రించుకోగలుగుతాం. ఇక్కడ మనము మొదట ప్రేమ ఉంది. అదే విధముగా రెండో విషయం ఏంటనంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము. ఈ నాలుగు విషయాల గురించి ఈరోజు మనము ధ్యానించుకుందాము. 9 ఉన్నాయి ఫలములు. ఈ 4 ఫలముల గురించి మనం ధ్యానించుకుందాము. అయితే మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే చూడండి, ఇక్కడ ప్రేమ అని ఉంది. ఈ ప్రేమ లోకంలో ఒక రకంగా ఉంటది, అదే ఆత్మ సంబంధమైన ప్రేమ ఒక రకంగా ఉంటది. ఆత్మ సంబంధమైన ప్రేమ ఏం చేసిందంటే ఈ లోకమును ఎంతో ప్రేమించింది, ఈ లోకములో ఉన్న పాపిని ప్రేమించింది. హల్లెలూయా. ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్కరికి పాపము నుంచి రక్షణ ఇవ్వటానికి తండ్రి తన కుమారుణ్ణి ఏం చేశాడు? ఈ లోకానికి ప్రేమించాడు, ఈ లోకానికి పంపించాడు. ఈ లోకమును ఎందుకు ప్రేమించాడు అని అంటే లోకంలో ఉన్న ప్రతి పాపిని పాపము నుంచి రక్షించుట కొరకు ఆయన ఈ లోకంలోనికి విడవకూడని భాగ్యమును విడిచి ఈ భూమిపైకి ఆయన రావడం అనేది జరిగింది. ఎందుకనంటే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈరోజు ఈ ఆత్మ ఫలములు నీలో ఉండాలి అని అంటే దేవునికి కలిగిన మనసును నువ్వు కలిగి ఉండాలి. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభు వారికి కలిగిన మనసును నువ్వు కలిగి ఉండాలి. ఇక్కడ ప్రేమ అంటూ ఉన్నాడు. ఈరోజు లోకంలో ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటే తల్లిదండ్రుల ప్రేమ ఒకలాగా ఉంటది, అదే విధంగా ఫ్రెండ్స్ ప్రేమ ఒకలాగా ఉంటది, మన యవ్వనంలో ఉన్నప్పుడు మన యవ్వన ప్రేమ ఒకలాగా ఉంటది. కానీ దేవుని ప్రేమ మాత్రం ఎప్పుడు శాశ్వతంగా ఉంటది. హల్లెలూయా. అయితే చూడండి, మనం ఎక్కువగా నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ప్రేమ చాలా గొప్పది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఫ్రెండ్ అనే దానికి లాస్ట్ లో ఈఎన్డి ఎండ్ అనే ఉంటది. హల్లెలూయా. చూడండి, FRIEND friend, end. అదే విధంగా గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్, అదే విధంగా ప్రతి ఒక్క ఫ్రెండ్ విషయంలో లాస్ట్ లో ఏమంటదంటే ఎండ్ అనేది ఉంటది. కానీ యేసు క్రీస్తు ప్రభు వారి ప్రేమలో మాత్రము అది శాశ్వతమైనది, దానికి ఎండ్ అనేది లేదు. స్టార్టింగ్ లో ఎలాగుందో ఎండింగ్ వరకు అసలు ఎండ్ అనేది లేదు. కానీ తరతరములకి ఆ ప్రేమ ఏమవుతుంది? ఆయన పంచిపెడుతూనే ఉన్నాడు. తరతరములకు తరము వెంబడి తరముకి ఆయన ఏం చేస్తుండో ఆయన ప్రేమని పంచిపెడుతూ ఉన్నాడు. అయితే అట్టి ప్రేమను నువ్వు కలిగి ఉండాలని చెప్పి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన విడవకూడని భాగ్యం విడిచాడు, ఈ భూమిపైకి వచ్చాడు నీ కొరకు నా కొరకు. ఆయన సిలువలో కూడా ఆయన ఏం చేశాడు? మన కొరకు మరణమును ఏం చేశాడు? జయించాడు. ఆ మరణమును జయించే ముందు ఆయన కొన్ని విషయాలు ఆ సిలువలో కూడా చేశాడు. ఏంటో తెలుసా? అయ్యా వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని ఏం చేయాలి? క్షమించమన్నాడు. అంటే ఆయన ప్రేమ ఎంత గొప్పది చూడండి, ఆయన మనసు ఎంత గొప్పది. ఆయన సిలువు సహితం సిలువలో ఉండి అంత భయంకరమైన స్థితిలో ఉన్నా కూడా సరే ఆయన ఏం చేస్తున్నాడు అంటే నీ గురించి నా గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆయన చాలా గొప్ప ప్రేమ. నీ ప్రేమ నా ప్రేమ ఎలాగంటే చూడండి, మనం డబ్బు ఇస్తే ప్రేమిస్తాము, ఆస్తులు ఇస్తే ప్రేమిస్తాము, లేకపోతే ఇంకా రకరకాల ప్రేమలు ఉంటాయి మనకి. మనం ఏదన్నా ఒకరికి ఇస్తే వాళ్ళు మనకిస్తారు. అదే విధంగా చూడండి, మనం వాళ్ళకి పెడితే వాళ్ళు మనకి పెడతారు. అదే విధంగా చాలా రకాల ప్రేమలు ఈ లోకంలో ఉన్నాయి. కానీ అవేవి కూడా దేవుని నీతిని నెరవేర్చలేవు, అవేవి కూడా దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేవు, అవేవి కూడా నిన్ను పరలోక రాజ్యమునకు తీసుకెళ్లలేవు, చేర్చలేవు. అయితే దేవుని ప్రేమను నువ్వు కలిగి ఉంటే ఖచ్చితంగా ఈ ఫలములు నీలో ఉంటే ఒకవేళ నీ జీవితము ఎలాగుంటుందో తెలుసా? నువ్వు పరలోక రాజ్యమును స్వతంత్రించుకోగలుగుతావు. అదే నీలో ఒకవేళ శరీర క్రియలు ఉన్నాయనుకోండి, శరీర కార్యములు నీలో ఉంటే నువ్వు దేవుని రాజ్యము నువ్వేం చేయలేవు, స్వతంత్రించుకోలేవు. అందుకని అంటూ ఉన్నాడు. ఇక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, లూకా సువార్త 8వ అధ్యాయంలో ఒక మాట ఉంటది, తీయండి. 14, 15 వచనాలు చదవండి త్వరగా.
ముండ్ల పొదలలో పడిన విత్తనమును పోలిన వారెవరనగా,
ముళ్ళ పొదలో పడిన విత్తనమును పోలిన వారు ఎవరనగా విని
విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను
కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను
ధన భోగముల చేతను అణచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు.
ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు. హల్లెలూయా. చూడండి, నీలో ఆత్మ ఫలము ఫలించాలి అనంటే నీకు విత్తనము ఎక్కడ వేయబడాలంటే మంచి నేలలో వేయబడాలి. హల్లెలూయా. మంచి నేలలో వేయబడిన విత్తనము అది యోగ్యముగా ఉంటదంట. కింద వచనం ఉంటది, 15 వచనం చదువు. మనం జ్ఞాపకం చేసుకుంటే చదువు.
మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో
ఎవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలిస్తారంట.
వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు.
ఎవరు చూడండి, ఆత్మ ఫలములు మనం అనుకుంటూ ఉంటాము, రక్షణ పొందిన వెంటనే నా జీవితంలో ఈ ఫలములన్నీ ఫలించాలని మనం అనుకుంటూ ఉంటాం. అయితే మనం ఏం చేయాలంటే ఓపికతో ఉండాలి. మంచి నేలలో వేయబడిన విత్తనము వెంటనే కాదు, మెల్లగా ఫలిస్తుందంట. హల్లెలూయా. అది ఫలించిందనుకో అది పండ్లు ఇస్తుంది, కాయల్ని ఇస్తుంది, పువ్వుల్ని ఇస్తుంది, అన్నీ ఇస్తుంది. అది ఫలింప చేయనిస్తుంది నీ జీవితంలో. అయితే ఈ ముళ్ళ పొదల్లో పడింది ఈ విత్తనం ఎలాగనంటే, మనలో ఈ జీవన పోరాటము, అనేక సమస్యల వల్ల మనం ఏమవుతున్నామనంటే దేవునిలో మనము ఫలించలేకపోతూ ఉన్నాం. ఆ విత్తనం మనలో వేయబడుతూ ఉంది కానీ ఫలించలేకపోతూ ఉంది. అదే విధముగా ఈరోజు మనము మనలో ఆత్మ ఫలము ఫలించాలి అని అంటే కొరింథీయులు 13:13 ఉంటది. మొదటి కొరింథీయుల్లో ఆడు చూస్తే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంట?
ప్రేమ, ప్రేమ.
ప్రేమే ముఖ్యమైనది అంటూ ఉన్నాడు. అయితే మనలో ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. చూడండి, నీ నమ్మకం నిన్ను విశ్వాసం లేనికి నడిపిస్తుంది, నీ విశ్వాసం నీకు నిరీక్షణ ఇస్తుంది, నీ నిరీక్షణ నీతో ప్రేమలో నింపబడుతుంది. ఈ ప్రేమ నువ్వు కలిగి ఉంటే ఖచ్చితంగా ఈ లోకంలో ప్రతి ఒక్క దానిని మనం ఏం చేయగలుగుతామంటే జయించగలుగుతాం. ఈ ప్రేమ ఎక్కడి నుంచి వచ్చిందంటే పరలోకం నుంచి తండ్రి నీకు దయచేశాడు. ఈ ప్రేమ ఆయన మరణించి తిరిగి లేస్తే గాని నీకు ఈ ప్రేమ అనేది రాలేదు. ఈ ప్రేమ నీలో ఉంటే నువ్వు ఎలాగంటే ఫలించగలుగుతావు. హల్లెలూయా. ఫలించే చెట్టు వల్లే ఉంటావు. ఫలించే చెట్టు ఏం చేస్తుంది? పండ్లని ఇస్తుంది, అన్ని ఇస్తుంది. నీ జీవితంలో కూడా నువ్వు ఫలించడము అని అంటే ఏంటో తెలుసా? నువ్వు దేవుని వాక్యమును ప్రకటించడము, ఆత్మలు రక్షించడము, అదే విధముగా దేవుని సువార్త ప్రకటించడము, అనేక మందిని దేవుని సన్నిధిలోకి నడిపించడమే ఫలించటం అంటే. మనం ఫలించడము అని అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? భౌతికమైన వాటిపైన మనం ఆలోచిస్తూ ఉంటాం. ఫలించడం అంటే నాకు ఆస్తులు, అంతస్తులు, కార్లు, బంగ్లాలు, మంచి జాబు ఇవి అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఫలించటం అంటే దేవుడు ఆత్మ ఫలములు. ఆ ఆత్మ ఫలములు మన జీవితంలో మొదటిది ఏంటో తెలుసా? ప్రేమ. రెండోది సంతోషము. నీ జీవితంలో ఇవన్నీ ఫలించాలనంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారిని నువ్వు తెలుసుకో ఉండాలి. ఆయనలో నువ్వు రక్షణ భాగ్యమును పొందుకో ఉండాలి. ఆయన ప్రేమను నువ్వు పొందుకో ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో ఈ ఫలములన్నీ కూడా ఫలిస్తాయి. ఒకసారి చూడండి, మొదటి పేతురు 1:22 చదవండి.
మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు
శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి పుట్టినవారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగినట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరుచుకున్న వారై ఉండి ఒకనికొకడు హృదయపూర్వకముగా మిక్కటముగా ప్రేమించుడి అని అంటూ ఉన్నాడు.
అక్షయ బీజము నుండి పుట్టిన మీ ప్రేమించుడి.
హల్లెలూయా. ఏం చేయాలంట? మనము క్షయబీజం నుంచి వేసిన వారం కాదు, అక్షయ బీజము. ఈ అక్షయ బీజం అంటే ఆత్మ సంబంధమైనది, పరలోక సంబంధమైన ఆ బీజం నుంచి మనము వేయబడిన వారము కనుక కాబట్టి శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా మనం ఏమై ఉన్నాము?
రక్షింపబడి.
దేవుని వాక్యం మూలముగా పుట్టిన వారమై ఉన్నాం. ఈరోజు దేవుని రక్తము ద్వారా కడగబడిన వారమై ఉన్నాము. దేవుని సత్య లేఖనాలు ఈరోజు మనల్ని ఏం చేస్తున్నాయనంటే సత్యం నుంచి సర్వ సత్యములోనికి, మనల్ని స్వతంత్రం నుంచి సర్వ స్వతంత్రంలోనికి దేవుడు ఈరోజు మనల్ని ఏం చేస్తున్నాడు అని అంటే నడిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ జీవము గల దేవుని వాక్యం మూలముగా మనం ఏమై ఉన్నామో ఈరోజు పుట్టి ఉన్నాము. ఇది ఆత్మ మూలముగా ఫలింపు చేస్తుంది. ఆత్మలను ఏం చేస్తుంది? ఇది ఫలింపు చేస్తుంది. ఇక్కడ అంటూ ఉన్నాడు, పుట్టినవారు గనుక నిష్కపటమైన సహోదరి ప్రేమ మీరు ఏమై ఉండాలి? కలిగి ఉండాలి అని అంటూ ఉన్నాడు.